Nellore జిల్లా ముత్తుకూరు మండల ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం శనివారం నిర్వహించారు. ఎంపీపీ గండవరం సుగుణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఇరవై పంచాయతీలకు సంబంధించిన అధికారులు, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. ప్రభుత్వం ద్వారా గడిచిన మూడు నెలలలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల నివేదికలను అధికారులు సమావేశంలో వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగమణి, ఏవో శివభాస్కర్, పంటపాలెం సర్పంచ్ అలపాక శ్రీనివాసులు, వల్లూరు సర్పంచ్ పల్లికొండ ప్రతాప్, ఎంపీటీసీలు ఎల్లంగారి వెంకటేశ్వర్లు, నవీద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
మండల స్థాయి అధికారులు, అట్లాగే మా సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎంపీపీ గారి యొక్క అనుమతితోటే ఈ సర్వసభ్య సమావేశాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా మనకి వ్యవసాయం ఇప్పుడు ఇంపార్టెంట్ కాబట్టి మొదటగా.
ప్రతి రైతు కూడా మనం యూరియా ఎక్కువగా రావడం లేదు అన్న ఇది ఉంది. మనకు కోటా ప్రకారంగానే ఇస్తున్నారు. అంటే కోటా ప్రకారం అంటే మనకు కావాల్సిన యూరియా మొత్తం అంటే మనకు మండలంలో పదమూడు వేల ఎకరాలు సాగు అవుతుంది. అంటే పదమూడు వేల ఎకరాలకి సుమారుగా పదిహేడు వందల యాభై ఐదు మెట్రిక్ టన్నుల యూరియా అవసరం అవుతుంది. ఈ పదిహేడు వందల యాభై ఐదు మెట్రిక్ టన్నులు ఒకేసారి సప్లై ఇవ్వలేదు. ప్రతి గ్రామానికి కూడా ఒక లోడు తర్వాత ఒక లోడు తర్వాత అంటే లారీకి ఇంచుమించుగా పద్దెనిమిది టన్నులు అంటే నాలుగు వందల బస్తాలు చొప్పున ఒక లారీ వచ్చిన తర్వాతనే దానికి సంబంధించిన రైతు డబ్బులు కట్టాలి, డబ్బులు వేయాలి ఆన్లైన్ కాబట్టి. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇంకొక లారీ సప్లై అవుతుంది. అంటే ఒక లారీకి ఇంకొక లారీకి ఒక వారం రోజులు గ్యాప్ అనేది వస్తుంది. ఆ విధంగా మండలానికి ఒక కోట రెండు మనం మన యూరియా ఎలా వేస్తారంటే రైతాంగం మూడు కోటాలలో వేస్తారు ఒకేసారి. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే చాలా మంది రెండో కోట మూడో కోట కూడా తీసి పెట్టుకోగలిగిన వాళ్ళు, శక్తి ఉన్న వాళ్ళు ముందుగానే ఇళ్లలో తీసి పెట్టుకుంటున్నారు. మంచిదే తీసి పెట్టుకోవడం వల్ల, అట్లా ముందు జాగ్రత్త ఉండడం వల్ల. కాకపోతే ఏమవుతుందంటే ఈ ఈ కొరత అనేది ఇక్కడే స్టార్ట్ అవుతుంది. అంటే కొంతమంది రైతులకి మొదటి కోట కూడా అందడం లేదు, కొంతమంది రైతులకి రెండో కోట మూడో కోట కూడా ఉంది అనమాట. ఈ ఈ ఇబ్బంది వలన, ఆ డిఫరెన్స్ వల్లనే కొంతమంది రైతులకి యూరియా అందడం లేదు. యాక్చువల్ గా మనకు కావాల్సిన మొదటి కోట ఇప్పుడు అందరూ కూడా నాట్లు వేసేసారు. అంటే మొదటి కోట అందరు యూరియా మేము సప్లై ఇచ్చాం. ఎక్కడన్నా ఇంకా అందలేదు అన్నా కూడా అడ్జస్ట్ చేస్తున్నాము. ఇంకా కూడా మనకు ఈ వారంలో అంటే ముఖ్యంగా మనకు పండగ నెల వస్తుంది. రేపు సంక్రాంతి భోగి టైంలో ఐదారు రోజుల హమాలీలు కానీ వ్యాగన్లు కానీ లారీలు కానీ ఇబ్బంది ఉంది కాబట్టి ఇంచుమించుగా పదో తారీఖు లోపలే మన మండలానికి మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాము. మనకు రెండు సొసైటీలు ఉన్నాయి. రెండు సొసైటీల్లో కూడా వెంట వెంటనే సప్లై అయితే జరుగుతూ ఉంది.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Vilas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.